నమస్తే, నేను మీ Venkatesh. Welcome to our channel. బీసీల హక్కుల గురించి, బీసీల గురించి నిజంగా బీసీ ఉద్యమాన్ని ఒక ఉర్రూ తొలగిస్తున్న తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో నిజంగా ఒక మార్పు వచ్చింది. బీసీల పక్షాన మాట్లాడుతున్నారంటే అది కేవలం తీన్మార్ మల్లన్న వల్లనే. ఈరోజు బీసీలు లేనిది రాజకీయం లేదు, అసలు బీసీలు లేనిది అరవై శాతం ఉన్న బీసీలు లేనిది రాజకీయమే లేదు. ఆ రకంగా నిజంగా బీసీల బలం ఎంత, బీసీల ఓటకు బల విలువ ఎంత అన్నది కీలకంగా తెలంగాణ ప్రజలకు గుడిసె గుడిసెకు తీసుకెళ్లిన నాయకుడు మన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ఈ ఈ విషయం గురించి నిజంగా బీసీల హక్కుల గురించి ఇలా కవితక్క మాట్లాడుతుంది, రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, బీసీ కులగణన చేసినా నేను విజయవంతంగా చేసినా నిజంగా నీ సప్పట్లు కొట్టుకుంటాడు, సాల్వాలుగా కప్పించుకుంటున్నాడు. నిజంగా ఈరోజు కవితక్క కూడా చూసినాం, ఇంత నిన్న నిన్న చూసినాం ఒక ప్రెస్ మీట్లో ఈ ఇంతకుముందే వీడియో చేయడం జరిగింది. ఆ నాలుగు ఐదు ఆరు తేదీలలో కవి కవితక్క నిజంగా ధర్నా చేస్తుందట, మన నిరాహార దీక్ష నిరాహార దీక్ష చేస్తుందట. అంటే ఆమరణ నిరాహార దీక్షన లేకపోతే రిలే నిరాహార దీక్షన అని చెప్పలే, కానీ బీసీల గురించి బీసీల పైన అంత ప్రేమ ఉట్టుకొచ్చింది. ఈ ఈ ప్రేమకు ఈ కథ అంతా దీనికి అంతటా కారకులు ఇవ్వాలంటే సోషల్ మీడియాలో తనదంటూ శైలిలో నిజంగా బీసీల హక్కుల గురించి, అంటే క్యూన్యూస్ వేదికగా బీసీల గురించి, అంటే బీసీలు ఏ రకంగా విద్యాపరంగా, వైద్యం పరంగా, రాజకీయ పరంగా ఎన్ని రంగాలుగా బీసీలను అణగదొక్కబడుతున్నారు, అణగదొక్కివేయబడుతున్నారు, నిజంగా ఈ అగ్రకులాలు ఎలాంటి కుట్రలు చేసి బీ బీసీలను వెనుకకు నెట్టి నెట్టివేస్తున్నారు అనేది కీలకంగా తన సోషల్ మీడియా వేదిక ద్వారా, అంటే క్యూన్యూస్ వేదిక ద్వారా తనకంటూ నిజంగా ఒక వైఖరిని, అంటే బీఆర్ఎస్ పార్టీ పైన కొట్లాడినప్పుడు ఏ విధంగానైతే కొట్లాడిండో మొండి వైఖరితోని ఎవరికి బెండు కాకుండా నిజంగా అసలు ఈ ఈయన ఈయన చెప్పే విధానాన్ని బట్టి అగ్రకులాలు జీర్ణించుకోలేకనే కవితక్కను దాడికి పంపిన విషయం మనకు తెలిసిందే. ఆ ఈ నేటికి పద్దెనిమిది రోజులు అవుతా ఉన్నది. దానికి సంబంధించిన విషయం మనం వేరే వీడియోలో మాట్లాడుకుందాం. అయితే బీసీల హక్కుల గురించి, బీసీ రాజకీయ భవిష్యత్తు గురించి, బీసీ రాజకీయ భవిష్యత్ కార్యాచరణ గురించి, అంటే స్థానిక ఎన్నికలలో ఏ విధంగా ముందుకోవాలి, స్థానిక ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థులు బీసీ నాయకులు ఎవరైతే ఉంటారో, ఈ రాజకీయ పార్టీలు చెప్తా ఉన్నాయి కదా, మీటింగ్లు పెట్టుకుంటున్నాయి కదా, మా బీసీలు మా బీసీలు, ఆ బీసీలు అనే పదం పలకడానికి ముఖ్య కారకుడు ఈరోజు తీన్మార్ మల్లన్న, మనకు అందరికీ తెలిసిన విషయమే. అయితే నిజంగా ఘట్కేసర్లో జేకే కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో, ఇక్కడ Ghatkesar outer outer ring road పక్కన జేకే ఫంక్షన్ హాల్, అందులో ఇదివరకు అనేక మంది మీటింగులు కూడా జరిగినాయి. అయితే బీసీల కార్యాచరణ, బీసీ స్థానిక ఎన్నికలలో బీసీలు ఏ విధంగా పోటీ చేస్తారో, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఎంతమంది ఉన్నారు అన్నది కీలకంగా చూపే చూపెట్టింది మనకు. రాష్ట్రంలో ఎస్టీ ఎస్టీ జెడ్పీటీసీల కంటే బీసీ జెడ్పీటీసీలు తక్కువ ఉన్నారు. ఆ విధంగా ఈ ఎలాంటి కుట్రలైనా కానీ ఛేదించగలిగే ఒకే ఒక్కవాడు మన తీన్మార్ మల్లన్న. కీలకంగా అన్ని విషయాల గురించి చెప్పిండు. ముప్పై ఒకటి ఏడు అంటే రేపే ఉదయం పది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. నిజంగా పెద్ద ఎత్తున బీసీలు రావాలి, మన భవిష్యత్తు గురించి వాడెవడో కొట్లాడు కాదు, మన గురించి మన నాయకత్వంలో, మన బీసీ నాయకత్వంలో పనిచేసే మనం నిజంగా వానేవరి కింద వన్ పర్సెంట్ లేను లేనోళ్ళు ఇలా బీసీ ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు? వాళ్ళ లాభం కోసం. ఇగో అగ్రవర్ణాల ఇన్ని రోజులు డెబ్బై సంవత్సరాల నుంచి అగ్రవర్ణంలో ఉన్నారని మనకేం దక్కబా వడ్డించడం మనం లేని లేనప్పుడు మనకెట్లా వస్తుంది ప్రతిఫలం? అలాంటప్పుడు మన నాయకత్వంలో మనం పనిచేసుకుందాం. మన బీసీలు నిజంగా రాజకీయ పరంగా వెనుకబడుతున్న నేపథ్యంలో మన నాయకత్వాన్ని మనం పెంపొందించుకోవాలి. ఏ విషయానికైనా మన బీసీ వానికి మనం సపోర్ట్ చేసుకోవాలి అనే నేపథ్యంలో బీసీల గురించి, బీసీల తలరాతలు మార్చేందుకు ఒక భారీ ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టిండు. ఒక మొత్తానికైతే బీసీ బంధువులకు ఒక ఆత్మీయ సమ్మేళనం లాంటివి పెట్టిండు. దయచేసి మిత్రులారా, ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు రేపే ఉదయం పదకొండు గంటలకు ఘట్కేసర్ ఔటర్ రింగ్ రోడ్ ప్రక్కన జేకే ఫంక్షన్ హాల్, అది ఒకసారి ఫంక్షన్ హాల్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే కవితక్క కూడా మాట్లాడుతూ ఉన్నది ఈరోజు, రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి దండలు కప్పి సాల్వలు కప్పించుకుంటున్నాడు, దండలు వేయించుకుంటా ఉన్నాడు. ఇక పెద్ద ఎత్తున వీళ్ళు ఏం చేసారో, ఇక బీసీలకు మొత్తం మేమే చేసినాం అనే విధంగా మనవాడు మనకు కావాలి. కానీ ఇన్ని రోజులు మనోడు లే లేననే కదా. అక్కడ ఎవరైతే ముఖ్యమంత్రి సీట్లో మనోడు లేడనే కదా, ముఖ్యమంత్రి పదవులలో కానీ కీలకమైన పదవులలో మనోడు లేరనే కదా. ఇగో ఇదే ఆ ఫంక్షన్ హాల్. ఏదేమైనప్పటికీ పెద్ద రేపు ఒక పెద్ద చర్చన జరగబోతా ఉన్నది. రాష్ట్రం మొత్తం మళ్ళా మరొక్కసారి teenmaar mallanna గురించి, బీసీల హక్కుల గురించి అసలు రేపు ఏం జరగబోతా ఉన్నది, బీసీల గురించి ఏం జరగబోతా ఉన్నది, బీసీలు ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతా ఉన్నారనేది కీలకంగా మనల్ని మనం డిసైడ్, అంటే మన రాజకీయ భవిష్యత్తు మనం డిసైడ్ చేసుకునే రోజు రేపు. దయచేసి మిత్రులారా, నేను వెళ్తున్నా, మరి మీరు కూడా రండి. teenmaar mallanna టీం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీం కూడా teenmaar mallanna పిలుపునివ్వడం జరిగింది. అలాగే బీసీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ నాయకులకు కూడా పిలుపునివ్వడం జరిగింది. గ్రామ స్థాయి నుంచి జెడ్పీటీసీ దాకా, ఎమ్మెల్యే దాకా మనోడే ఉండాలనేది మన కోరిక. ఎందుకంటే అరవై శాతం ఉన్న మనం మన వాటా కోసం, మన జన జనాభా దామాషా ప్రకారం మనకు వచ్చే వాటా హక్కుల గురించి కొట్లాడేందుకు ఈ ఈ ఇదొకటి నిజంగా ఈ బీసీ బంధువులకు ఆత్మీయ ఆహ్వానం అనేది నిజంగా కీలకంగా ఉండబోతా ఉంది. రేపు ఎలాంటి విషయాలు చర్చించుకుందాం మనం. ఒకసారి మనం మనం అందరం ఏకమైపోయి మనం మన భవిష్యత్తు గురించి, మన భవిష్యత్ కార్యాచరణ గురించి మన నాయకుడు ఏం చెప్తాడు అన్నది మన కీలకంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ అగ్రవర్ణాల కుట్రకు మన బీసీ నాయకులను విచ్ఛిన్నం చేసే కుట్ర జరుగుతూ ఉన్నది. ఈ కుట్రను పసిగడుతూ, ఎప్పటికప్పుడు పసిగడుతూ మన బీసీ నాయకత్వాన్ని మనం పెంపొందించుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. దయచేసి మిత్రులారా, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి.